తమరు ఏమన్నా సమాధానం చెప్తుంది బాగుంటుందండి అధ్యక్ష ఇప్పుడే గౌరవ సభ్యులందరూ కూడా మాట్లాడారు అధ్యక్ష రాష్ట్రంలో ప్రజల ఆదాయం తలసరి ఆదాయం పెరగలేదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల ఆదాయం మాత్రం వందల వేల లక్షల రెట్లు విరిగిపోయింది ఎక్కడికక్కడ ఒక అసమర్థ పాలన ఒక దుర్మార్గమైన విధ్వంస పాలన జరిగింది నేను ఎగ్జాంపుల్ కూడా చూపించాను ఒక పక్క పోలవరం ఒక పక్క అమరావతిని విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు దీనివల్ల రావాల్సిన ఆదాయం రాలేదు పెట్టుబడిదారులలో కూడా ఇన్వెస్టర్స్లో ఒక అపనమ్మకం వచ్చింది ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు పెడితే సేఫ్ కాదు ముప్పై ఏళ్ళుగా మేము పెట్టుబడులు పెట్టాం ఉన్న పడంగా ఎలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే ఏం చేస్తారో తెలియదు గొంతు మీద కత్తి పెట్టి ఆస్తులు రాయించుకున్న సందర్భాలు ఉన్నాయి ఈరోజు విశాఖపట్నంలో భూ కబ్జాలు జరిగాయంటే వాళ్ళు బిల్లింగ్ గా ఇచ్చారు అధ్యక్ష అక్కడ దాస్ బల్లా కానీ రామానాడి స్టూడియో కానీ ఇవన్నీ కూడా బెదిరించి భయభ్రాంతులు చేసి కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి ఆస్తులు చాలా జరిగాయి దీని పర్యవసనం ఏంటి అధ్యక్ష అభివృద్ధి ఆగిపోయింది ఉండే వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటే అవన్నీ వ్యతిరేక చేసుకుని వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు అమర్ రాజా ఒక కమిట్మెంట్తో జిల్లాకు వచ్చారు ఇది నా సొంత జిల్లా ఈ జిల్లాలో పుట్టాను ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని వస్తే పెట్టుబడులు పెడితే కార్పొరేట్ ఆఫీస్ తిరుపతిలో పెట్టారు కాడ భయపడి భయపడిప్పుడు హైదరాబాద్లో పెట్టారు కానీ ఇలాంటి దుర్మార్గులు వస్తే ఏమవుతా అని భయపడి హైదరాబాద్లో పెట్టారు కానీ ఒరిజినల్గా అమర్ రాజా హెడ్ క్వార్టర్స్ తిరుపతి వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్స్ కూడా తిరుపతి అలాంటిది లేని ఆరోపణలు పెట్టి వెనకాల ఆ ఫ్యాక్టరీ క్లోజ్ చేయాలంటే కడాలు కోర్టు ద్వారా స్టే తెచ్చుకొని ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు ఇంకా రాబోయే రోజుల్లో ఒకే రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటే ఏమవుతాం ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టకూడదని అదే లూలు విశాఖపట్నంలో ఒక మంచి షాపింగ్ మాల్ ఎన్నో ఇబ్బందులు పడి ఆయన తీసుకొస్తే వాళ్ళు తరివేసే పరిస్థితి వస్తే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు ఒకటి ఉండు కదా దిశ ఒక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చిందా అని నేను అడుగుతున్నా పెట్టుబడులు లేకపోతే సంపద ఎట్లా సృష్టిస్తామని అడుగుతున్నా సంపద సృష్టించకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఇవ్వగలుగుతామో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది దిశ ఇప్పుడే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు కరప్షన్ ఏ విధంగా ఉంటుంది ప్రజాస్వామ్యంలో ఎట్లా సంపాదిస్తారు అనే దానిపైన ఇక్కడ జరిగినటువంటి అవినీతి కొన్ని ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో కే స్టడీస్గా తీసుకొని విద్యార్థులు చెప్పే పరిస్థితికి వచ్చారంటే ఎంత వెళ్ళామో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు చెప్పారు అధ్యక్ష మాకు ఐడియాస్ ఉన్నాయి రఘురామకృష్ణరావు గారు చంద్రమోహన్ రెడ్డి గారు చాలా మంది అన్నారు ఈసారి ఎమ్మెల్యేస్ లో కూడా చదువుకున్న వ్యక్తులు చాలా మంది వచ్చారు ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్లు చాలా మంది ఇక్కడ ఉన్నారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు వివిధ రంగాలలో బాగా నిష్ఠాదులు కూడా రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితికి వచ్చారు యంగ్స్టర్స్ వచ్చారు ఈరోజు మీ అందరి ఆలోచనలు కావాల్సిన అవసరం ఉంది రాష్ట్ర అభివృద్ధి కోసం అవసరమైతే ఏ విధంగా చేయాలని నేను కూడా ఆలోచిస్తాను మిమ్మల్ని అందరినీ నిరంతరం మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనలు తీసుకుని ఏ విధంగా ఆచరణలో పెట్టాలను పెడదాం దానికి ఒక స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ కింద క్రియేట్ చేసి ఇంటరాక్షన్ కూడా నేను రెగ్యులర్ ఇంటరాక్షన్ పెట్టి మీ ఆలోచన మీరు ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ తీసుకొని ముందుకు పోతాం ఇప్పుడే రఘురామకృష్ణరాజు గారు మాట అన్నారు విష్ణు విష్ణుకుమార్ రాజు గారు ఇది మన స్టేక్ హోల్డర్స్ మారుమూల గ్రామాల్లో ఉండే ప్రజలు కూడా వాళ్ళకు వాస్తవాలు చెప్పాలి ఇప్పుడే నేను చూస్తున్నాను మనం అసెంబ్లీలో వైట్ పేపర్స్ పెడితే ధైర్యం ఉంటే అసెంబ్లీకి రావాలి వచ్చి మీరు చెప్పింది కరెక్ట్ కాదు ఇది వాస్తవం ఇది డాక్యుమెంట్ అని చూపియాలి అట్లా కాకుండా మనం తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల అప్పని చూపిస్తే కాదు ఏడు లక్షల నలభై ఐదు వేల కోట్లని ఓన్ తీరి చెప్పే పరిస్థితికి వచ్చారు అంటే ఆ సాక్షి పేపర్లు వేసుకుంటారు ప్రజల్ని మబ్బి పెడతారు అబద్ధాలతో మోసం చేస్తారు ఇంకొక పక్క ఈరోజు మాట్లాడుతూ రషీద్ అనే వ్యక్తిని చంపేశారు నేను ఢిల్లీకి పోయాను చేశాను ఎవరా రషీద్ చంపిన వాడెవరు చచ్చిన వారెవరు ఏ పార్టీ వాళ్ళని అడుగుతున్నా ఒకప్పుడు మొన్నటి వరకు మీ పార్టీ అవునా కాదా ఓకే అది అయింది ముప్పై ఆరు మంది చనిపోయారు గవర్నర్ దగ్గరికి వెళ్ళావు ముప్పై ఆరు మంది పేర్లు ఇమ్మంటున్నా రషీదు ఎవరైతే చంపారో వాళ్ళు అరెస్ట్ నీకు ధైర్యం ఉంటే సిగ్గు ఉంటే నిజాయితీ ఉంటే నువ్వు పేర్లి నువ్వు చెప్పినట్టు కూడా నేను ఇచ్చా నువ్వు చంపిన వాళ్ళకు పేర్లు ఇచ్చా వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకుంటా మళ్ళా ఆ కేసు నువ్వు ఓపెన్ చేస్తా రోజు నువ్వు చెప్తున్నావు దానిపైన కూడా నేను యాక్షన్ తీసుకుంటా సిద్ధమైన సవాలు విసురుతున్నాను అధ్యక్ష మాయ మాటలు మాట్లాడ దొంగ ఏడుపులొద్దు నంగి మాట్లొద్దు బాబాయిని అనిపించేసే ఇప్పటికి కూడా ఊకిల్డ్ బాబాయి తెలియదు చెప్పాల్సిన బాధ్యత లేదా మాకు తెలియజేయాల్సిన బాధ్యత లేదా దోషుల్ని నిలబెట్టాల్సిన బాధ్యత లేదా అని అడుగుతున్నాం అధ్యక్ష మిమ్మల్ని ఎవరన్నా ఉన్నారు ఆ విషయాలన్నీ కూడా పెడతాను ఒకే మాట చెప్పాను ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళని శిక్షిస్తాం మా పార్టీ వాళ్ళని కూడా శిక్షిస్తానని చెప్పాను అదే మాదిరిగా చాలా మంది మీకు అనుమానం ఉంది గడిచిన రోజుల్లో హత్యలు చేశారు అవి మాత్రం మీరు పట్టించుకోలేదని అవి కూడా వదిలి పెట్టను వడ్డీతో సహా చెల్లిస్తా అది కూడా పెడతాం ప్రజాస్వామ్యం అంటే తమాషా కాదు హత్యలు చేయడం నేరాలు చేయడం ఘోరాలు చేయడం ఎదురుదారి చేయడం అది రాజకీయ ముసుగులో ఎదురుదారి చేయాలనుకుంటున్నారు కానీ ఆ ముసుగు తీస్తాం నేరస్తులు నేరస్తులుగానే చూసే విధానానికి శ్రీకారం చుడతానని చెప్పి మరో తెలియజేస్తున్న దృశ్య అది చేసినప్పుడే సమాజం బాగుపడుతుంది అందుకే విష్ణుకుమార్ రాజు గారు చెప్పిన పేరు నేను పూర్తిగా సహకరిస్తా ప్రతి ఒక్క పల్లెలో చర్చి పెడదాం లాండ్ ఆర్డర్ పైన చర్చి పెడదాం ఆర్థిక ఏదైతే అవకతవకలు జరిగాయో ఈ క్రైసిస్ ఉందో ఇవన్నీ కూడా పెడదాం మాట్లాడితే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కారండి ఓకే మీరు బటన్ నొక్కారు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఎందుకు అప్పైనాయి మీరు నొక్కింది రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు మీరే చెప్తున్నారు మీరు అప్పులు చేసింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు నేను లెక్కలు మొత్తం ఇస్తున్నాను ఇంకా ఉన్నాయి అవి కూడా తీసుకొచ్చిస్తాం నయా కోర్టులో కూడా అక్షంతలు కోర్టులో కూడా కంటెంట్ కోర్టులు వేసి జైలు పంపించే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారంటే దీనికి సమాధానం చెప్పాలన్నా లేదని అడుగుతున్నా ఈరోజు ఒక విషయం చెప్పాల ఉండేవాడు కూడా ఇది నేను చేసిన అభూత కల్పన ఇది ఎవరు చెప్పారు ఈ మాట మద్యపాన నిషేధం అని చెప్పారో లేదా మీరు చెప్పేం చేశారు రెండు స్ట్రీములు పెడతారా మీరు ఏఆర్ఈటి అడిషనల్ రిటైల్ ఎక్సైజ్ రెవెన్యూ పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఎప్పుడు ఆ స్ట్రీములు వెళ్ళాయి ఇంకో పక్కన వ్యాట్ డైవర్ట్ చేశారు స్పెషల్ మార్జిన్ ఇరవై వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు పంపించారు పది సంవత్సరాలు తాకట్టు పెట్టారు దీనికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత లేదా మీకు పాడుపోతే తప్పించుకుంటారా మీరు మీరు చెప్పింది ఏంటి చేసింది ఏంటి అడుగుతున్నా నేను అడుగుతున్నా విశాఖపట్నం రాజధాని ఏంటి రాజధాని ఆస్తుల్ని తాకట్టు పెట్టడం రాజధాని అందుకే నా దిశ వీళ్ళకి ఒక అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పి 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 అబద్ధాన్ని నిజమని నమ్మించే పరిస్థితికి వచ్చారు ఓసారి అబద్ధం చాలా ఫాస్ట్గా వెళ్తుంది నిజం కొంచెం స్లోగా ఉంటుంది కానీ అంతిమంగా నిజం నిప్పు లాంటిది నిజమే గెలుస్తుంది సత్యమే గెలుస్తుంది దాంట్లో అనుమానం లేదని చెప్పి మరొకసారి ప్రజలు నిరూపించారు మొన్న అదే జరిగింది ఎప్పుడూ జరగినటువంటి విజయాన్ని ఇచ్చారంటే వీళ్ళు చెప్పిన అబద్ధాల్ని మళ్ళా ఇలాంటి వాళ్ళు వస్తే ఏమవుతుందో భయపడుతు భయపడే ఓట్లేశారు మాట్లాడితే మదనపల్లి మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబెడితే అక్కడ ఏవైతే ట్వంటీ టూ ఏ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తగలబెట్టి డెస్ట్రాయ్ చేయాలని పరిస్థితి వస్తే దాన్ని ఎన్క్వైరీ చేస్తే తప్ప అంటే మీరు తగలబెడితే నేను కూడా మీరు చెప్పింది మీ బాబాయిని చంపి ఆత్మహత్య అంటే నేను నమ్మాలి ఇప్పుడు మళ్ళా మేము మనం చంపేశామంటే అవునని మేము ఒప్పుకోవాలి మా ఆదినారాయణ రెడ్డి ఇక్కడే ఉన్నాడు ఆదినారాయణ రెడ్డి చంపేశాడు మనం నమ్మాలి ఇప్పుడు అవన్నీ చేసిన తర్వాత ఇప్పుడేమంటారు అక్కడ ఆఫీసు మళ్ళా ఏదో అగ్ని ప్రమాదం అంట చాలా స్పష్టంగా దొంగలు చేసే పనులు ఇవే చేస్తారు అధ్యక్ష కరుడు కట్టిన నేరస్తులు చేసే పనులు ఇవే నిందితుల్ని నేరస్తులుగా పెడతారు వాడు చేసిన తప్పులు తప్పించుకోవడానికి అడ్డదుడ్డంగా దాడి చేసే పరిస్థితి వస్తుంది ఇంకో పక్క మాట్లాడుతూ ముచ్చుమర్రి ఒక బాలిక రేప్ చేసి చంపేశారు వదిలిపెట్టలేదేమే అరెస్ట్ చేశాం అరెస్ట్ చేయడం కాదు పోలీస్ స్టేషన్లో పెడితే ఒక హతాంధ్రు చచ్చిపోయాడు చచ్చిపోయినా పర్వాలేదు తప్పు చేసిన వాడిని వదిలిపెట్టకూడదని శిక్షించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఏం యాక్షన్ తీసుకోలేదంట పోయి చూడు ఏం చేశాము డిమాన్స్ట్రేటివ్ గా యాక్ట్ చేశాం ఎప్పుడైనా ఆర్డర్ పెట్ట మీద దాడి జరిగితే మీ ఐదేళ్లలో రోజు ఒక చర్య ఉందని అడుగుతున్నాం అధ్యక్ష ఎప్పుడు కూడా ఒక్క చర్య కూడా లేని పరిస్థితి వచ్చింది ఏదో రైతుల ఆదాయం పెరిగిపోయిందని మాట్లాడుతున్నారు ఏం పెరిగిపోయిందండి ఆదాయం ఏం ఒరిగిపోయిందండి రైతులకి నేను జిఎస్టి పేరు చాలా క్లియర్ గా చూపించాను రైతులకు వ్యవసాయంలో వచ్చే జిఎస్టిపి తగ్గిపోయింది రైతుల ఆదాయం తగ్గింది రైతుల ఆత్మహత్యలు పెరిగాయి దేశంలోనే ఎక్కువ అప్పుండే రైతాంగం మన రాష్ట్రంలో ఉండే పరిస్థితి వచ్చింది దిశ ఇలాంటి చాలా ఉన్నాయి ఏదేమైనా నేను సభ్యులందరినీ ఒకటే కోరుతున్నా ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్దాం మీరు చెప్పింది కూడా కొంతమంది ఎంక్వైరీ కూడా చేయమన్నారు వేరియస్ ఎంక్వైరీస్ కానీ దీన్ని నేను ఎప్పుడు కూడా పొలిటికల్ విక్టిమైజేషన్ నా జీవితంలో ఎప్పుడూ లేదు కానీ తప్పు చేసిన వాళ్ళు కావాలని తప్పించుకుని సమాజానికే ఒక సవాలుగా తయారైతే మాత్రం వదిలిపెట్టే సమస్య ఉండదు న్యాయం ధర్మం కోసం ప్రజలు ఎన్నుకున్నారు ఆ న్యాయం ధర్మాన్ని కాపాడడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను మళ్ళీ అడుగుతున్నా ఈ సభ ద్వారా ఏ మాత్రం విశ్వసనీయత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే అది ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ముప్పై ఆరు పేర్లు పంపించండి ముప్పై ఆరు ఈ అవసరం పెడతాం ఆ పేర్లు ఇస్తే దానిపైన మన పేర్లు అట్టే కదా ఎఫ్ఐఆర్లు ఉంటుంది కదా ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంటాం వాళ్ళని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇమ్మంట ముప్పై ఆరు మంది పేర్లు అదే ముప్పై ఆరు రాజకీయలు ఎఫ్ఐఆర్లు కూడా ఇమ్మని డిమాండ్ చేస్తున్నా అది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది అంటే అధ్యక్ష చాలా జీవితాంత అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదుల పైన పార్టీ పెట్టి ఆ పైనే బతికి ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు దిశ నా స్థాయికి నేను మాట్లాడకూడదనుకున్నాను కానీ నేను మాట్లాడకపోతే కూడా హిస్టారికల్ మిస్టేక్ అవుతుందనే ఉద్దేశంతోనే ఐ వాంట్ టు స్ట్రైట్ ఇన్ ది రికార్డ్ లేకపోతే నేను మాట్లాడేవాడు కాదు నా జీవితంలో ఎప్పుడు నేను ఇవన్నీ మాట్లాడలేదు ఆ రోజు ఉండే నాయకులు హుందాతనంగా బిహేవ్ చేశారు ఇక్కడ ఉందానే లేదు పద్ధతి లేని వాళ్ళు వచ్చారు అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యానికే కాదు సమాజానికే చాలా ప్రమాద దీక్ష అందుకే నేను కోరుతున్నా చేసిన డ్యామేజ్ చాలా చేశారు కానీ మనందరి మీద బాధ్యత ఉంది వాళ్ళు చేశారు కాబట్టి మేమేం చేయలేమంటే మనల్ని ప్రజలు అప్రిషియేట్ చేయరు ఒక పక్క వాళ్ళ ఎండగడుతుని ఒక పక్క తప్పుల్ని ఖండిస్తూ శిక్షిస్తూ అదే సమయంలో ప్రజలకు మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి రాత్రింపగుడు పనిచేస్తాం ఈ చర్చలు కూడా ఏడు పేపర్లని రాష్ట్రం మొత్తం చర్చిద్దాం వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకుందాం మీరు కూడా మీ ఆలోచనలు ఇవ్వండి మీ ఆలోచనలని తీసుకుని మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆర్థిక వ్యవస్థని రివైజ్ చేస్తాం చెప్పిన హామీలన్నీ సిఏజీ ఆడిట్ కూడా కొన్ని రామకృష్ణ గారు చెప్పినట్టు సార్ అధ్యక్ష సిఏజీ కూడా రికార్డ్స్ ఇవ్వకుండా సిఏజీ ఆడిట్ కూడా జరగకుండా అడ్డు సందర్భాలు ఉన్నాయి

అంటే మీకు ఒక్కటి కాదు విధ్వంసంలో చాలా జరిగింది దాంట్లో సెకండ్ థాట్ లేదు కానీ మనం కూడా రెండు ఒకటి విధ్వంసం ఎస్టాబ్లిష్ చేయడం దీనికి పగడ్బందీగా ఒక చట్టాన్ని ఏ విధంగా తీసుకురావాలి తీసుకురావడం రెండోది రీబిల్డ్ చేయడానికి మళ్ళా మనం అందరం ఏం చెప్పాం ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ గెలిపించండి మీరు గెలవాలన్నప్పుడు గెలిపించారు వాళ్ళు గెలిచారు మనకు ఓట్లేశారు రెండు మనం ఏం చెప్పాం మేము రీబిల్డ్ చేస్తాం రాష్ట్రాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాం అని చెప్పాం అది చేసినప్పుడు ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ చేసి మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది మీరు అందరూ ఆలోచించుకొని రండి మళ్ళీ రెండు నెలలో మనం సమావేశం అవుతాం రెగ్యులర్ బడ్జెట్ వచ్చినప్పుడు అన్ని విషయాలు మాట్లాడదాం అంత లోపల మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసే కార్యక్రమాన్ని కూడా నేను ఆలోచిస్తాను మీ అందరి ఆలోచనలు తీసుకుని రాష్ట్ర పునర్నిర్మాణం కోసం తప్పులు చేసిన వాళ్ళని శిక్షించడానికి కూడా ఏవేం చేయాలన్న ఐడియాస్తో మీరు ముందుకు వస్తే అవి కూడా చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి చర్చ జరిగింది అధ్యక్ష అందరికీ బాధ ఉంది ఆవేదన ఉంది ఎవరో తప్పులు చేసి ఏళ్ళపోతే ఈరోజు కొండ ఎమ్మెల్యేలందరూ కనీసం ఒక రోడ్డు వేసుకోవాలంటే మీరు వచ్చి అడిగితే నేను ఇవ్వలేని పరిస్థితి అది చూసినప్పుడు నాకు కూడా బాధేస్తుంది ఎప్పుడూ లేదు మరి మూడు సార్లు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఇది నాలుగోసారి నాకు ఎప్పుడూ లేదు ఫస్ట్ టైం ఒకప్పుడు ఎవరు వచ్చారా కాదనకుండా సంతకాలు పెట్టే పరిస్థితి నుంచి ఇప్పుడు సంతకం పెడితే అది జరగదేమో అని ఆలోచించి సంతకం పెట్టడానికి కూడా ఆలోచించే పరిస్థితికి వచ్చా ఇది చాలా బాధేస్తుంది ఏదేమైనా ఒక డిటర్మినేషన్ ఉంది ఒక సంకల్పం ఉంది తప్పకుండా మళ్ళీ దీన్ని సరిదిద్దామనే నమ్మకం నాకుందని చెప్పి తెలియజేసుకుంటూ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలు పూర్తిగా అవగాహన చేసుకోండి సహకరించమని ప్రజలందరూ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి సభ్యులందరికీ కూడా గమనికండి ఇరవై ఎనిమిదవ నూట ఇరవై మూడవ పన్నెండవ నెంబర్ గల ప్రశ్నలు ఉపసంహరించుకోవడం జరిగింది అరవై ఏడవ ప్రశ్న డెబ్భై నాలుగో ప్రశ్నకు సమాధానం చెప్పినట్టుగా భావించగలను అదేవిధంగా